గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో రేపు గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు హియరింగ్ అయితే ఉండడం జరిగిందండి. సో ఇక్కడ చూడొచ్చు సార్. అయితే గ్రూప్ 2 సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి women రిజర్వేషన్స్ పాటించలేదనేసి ఇద్దరు మహిళలు వెళ్ళి కేసు అయితే వేయడం జరిగింది. అయితే హైకోర్టు కూడా దీనిపైన ఇంటరిమ్ స్టే అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఏంటిదంటే ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిందో అపాయింట్మెంట్ లెటర్స్ అనేది మా తీర్పుకు తుది తీర్పుకు నియబడి ఉంటుందనేసి ఇచ్చారనమాట. సో మొత్తానికైతే ఇటు ఉమెన్స్ రిజర్వేషన్లో దాదాపుగా 33% పాటించలేదనేసి మా ఇద్దరు మహిళలు గ్రూప్ 2 పైన కేసు వేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కేసు హియరింగు రేపు మార్నింగ్ రాబోతుందండి సో హైకోర్టులో. సో మరి ఆ గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు ఏమవుతుందో అన్న దానిపై అటు సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్, ఇటు సెలెక్ట్ కాని క్యాండిడేట్స్ కూడా మరి ఎంతో కాలంగా మరి రాసినటువంటి దాదాపుగా 3 years రాసినటువంటి ఈ యొక్క గ్రూప్ 2 యొక్క ప్రయాణంలో మరి ఏం జరగబోతున్న దానిపై ఉత్కంఠభరిత పరిస్థితుల్లో ఏర్పడింది అనమాట. అయితే విషయం ఏమిటంటే గతంలో Telangana public service commission group 2 ఏదైతే ఉన్నదో ఆ గ్రూప్ 2లో దాదాపుగా ఫస్ట్ ఆ మహిళలకు రిజర్వేషన్ ప్రకటించారు. తర్వాత మళ్ళీ వెర్టికల్ రిజర్వేషన్ దాంట్లో తీసుకెళ్ళారు. సో అయితే మొత్తానికైతే మరి సమాంతర రిజర్వేషన్స్ వెర్టికల్ రిజర్వేషన్ మధ్య ఒక తేడా అయితే ఉన్నదండి. సో ఈ తేడా వలన ఏమవుతుందంటే women రిజర్వేషన్కు సరిగా పాటించలేదనేసి మొత్తం పోస్టులు కూడా ఓపెన్లో కలిపేశారనేసి ఇక్కడ ప్రధానంగా డిమాండ్ ఏంటిదంటే women రిజర్వేషన్ పాటించలేకుండా ఉండడం వల్ల మాకు పోస్టులు తగ్గిపోయినాయి సో అనేసి వీళ్ళు పోయి కేసు వేయడం జరిగింది ఉమెన్స్. అయితే మరి రేపు జరిగిపోయేటటువంటి ఏదైతే కేసు ఏదైతే ఉన్నదో ఈ కేసులో మేజర్గా ప్రధానంగా ఇక్కడ చూడొచ్చు మనకు ఈ గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసెస్ మరి రేపు హైకోర్టు ఏం చెప్పబోతుంది, తుది తీర్పు మరి హియరింగ్ జరుగుతుంది. మరి దీనికి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఉల్లంఘన జరిగిందా లేదా, మరి అటు డిజబిలిటీ క్యాండిడేట్స్ కూడా మరి ఏదైతే రిజర్వేషన్ ఉన్నదో అది పాటించారా లేదా అన్న దానిపై రేపు కేసు సంబంధించినటువంటి హియరింగ్ అయితే జరగబోతుంది. సో దాదాపుగా ఇన్ని రోజుల ప్రయాణం గ్రూప్ 2లో ఇప్పటి వరకు కూడా దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే పూర్తి కాలేదు. సో మరి కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా మరి త్వరలో త్వరలో అంటున్నారు, మరి ఎప్పుడు సార్ అనేసి అడుగుతున్నారు. కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్ దాదాపుగా నవంబర్ ఆర్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. అయితే విషయానికి వస్తే ఇక్కడ దాదాపుగా 1000 నుంచి 1500 దాకా పోస్టులు కూడా మరి కొత్త గ్రూప్ 2 నోటిఫికేషన్ కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది అనమాట. అయితే ప్రధానంగా ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల డిమాండ్ ఏంటిదంటే రిజర్వేషన్ ఉల్లంఘన జరిగిందనేది ఇప్పుడు ఈ ఉన్న ఈ ప్రొవిజనల్ లిస్ట్ ఉన్న దానిపైన కేసు వేయడం జరిగింది అండి. సో అది మనకు హైకోర్టు ఆదేశాలు ఏదైతే ఉంటుందో దాని మేరకు మనం ముందుకు నడవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రభుత్వము మరి కొత్త notification group 1 notification and group 2 notification ఎందుకు వేయలేదంటే ఈ పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి భర్తీ కాలేదన్న దానిపైన ఆగడం జరిగింది. మరి త్వరలో అయితే మరి త్వరలో అంటే అక్టోబర్ నవంబర్లోనే ఈ కొత్త నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. సో రేపు చూడాలి మరి కేసు హియరింగ్ ఏ విధంగా ఉంటుందో. ఇది సార్ దీనికి సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.